నాకు నా ఫస్ట్ బేబీ డెలివరీ అవ్వడము, నాకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవ్వడం కూడా ఒకేసారి జరిగింది. అయితే నా బేబీ 3 మంత్స్ ఉన్నప్పుడు నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చిందనమాట. సో అందులో జాయిన్ అయ్యేసరికి నాకు అక్కడ ఎక్కువ వర్క్ ఉండడం వల్ల బేబీకి బ్రెస్ట్ ఫీడింగ్ అది ఇవ్వలేకపోయాను. సో దాంతో గ్రాడ్యువల్గా స్టాప్ అయిపోయింది. అంటే అప్పట్లో నాకు ఈ బ్రెస్ట్ పంప్స్ తోటి ఎక్స్ప్రెస్ చేయొచ్చని, బేబీకి అందివ్వచ్చని అంత అవగాహన లేదు. ఇది జరిగి సమ్ 16 ఇయర్స్ బ్యాక్ విషయం చెప్తున్నాను. అందుకని ఇప్పుడు నేను ఇచ్చే సలహా ఏంటంటే, వర్కింగ్ ఉమెన్కి మీరందరూ కూడా అట్లీస్ట్ 6 మంత్స్ మెటర్నిటీ లీవ్ని యూజ్ చేసుకోండి. కంప్లీట్గా ఎక్స్క్లూజివ్లీ బ్రెస్ట్ ఫీడింగ్, అంటే బేబీకి బ్రెస్ట్ ఫీడింగ్ మాత్రమే ఇవ్వాలి, వేరే ఫుడ్స్ ఏవి ఇవ్వకుండా. ఆఫ్టర్ 6 మంత్స్ కూడా మీకు కనుక ఆఫీస్లో జాయిన్ అవ్వాల్సి వస్తే అక్కడ ఏమన్నా వీలు ఉంటే ఖచ్చితంగా బ్రేక్ తీసుకొని బేబీకి బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వడము, లేదు అట్లీస్ట్ బ్రెస్ట్ పంప్ సహాయంతో కలెక్ట్ చేసి దాన్ని బేబీకి అందించడమో చెయ్యండి. సో దీని ద్వారా మీ బేబీకి కూడా ఒక మంచి గిఫ్ట్ ఇచ్చిన వారు అవుతారు. Thank you.